వేడివేడిగా భోంచేయండి, చల్లారిపోతే రుచి ఉండదు. తర్వాత వంట సరిగ్గా లేదని దానికో గొడవ పెడతారు.
ఎవరు? నేనా? నేనా గొడవ పెట్టేవాణ్ణి? నువ్వెవరో, ఎటువంటి దానివో, ఎన్ని నాటకాలు ఆడుతున్నావో అన్నీ తెలిసే నాకు. కానీ ఈ తళుకు బెలుకులన్నింటికి దిగొచ్చేవాడిని నేను కాదు, తెలుసుకోవే.
దిగను అక్కర్లేదు, ఎక్కనో అక్కర్లేదు, తిండి తినండి అది చాలు.
ముందుగా అన్నం పెడతావు, తర్వాత పడుకొని పక్క వేస్తావు, తర్వాత పక్కనే పడుకోనని అడుగుతావు, ఆఖరికి దుప్పట్లో దూరుతావు, అంతే కదా?
ఏమయ్యా వేళకులంగా ఉందా? నేను నిన్నటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు చూసినా పక్కేడు గురించే మాట్లాడుతున్నావే. మొగుడు పెళ్ళాలంటే అదొకటేనా, మరి ఇంకేమీ లేదా?
ఉందే, కానీ అది నీకు కాదు, సవ్యమైన ఆడవాళ్ళకి.
ఓహో, అప్పుడు నేను సవివైన ఆడదాని కాదు అంతేగా? ఇప్పుడు చెప్తున్నా ఎనవయ్యా, నువ్వుగా వచ్చి నన్ను పిలవకుండా నేనుగా నీ పక్కకొచ్చాను. నేను ఒక అబ్బకి అమ్మకి పుట్టలేదు.
నిజమే కదా?
నిజమేనయ్యా.
సరే, ఇక మీదట మన బంధం భోజనం వరకే. ఈ హద్దుగాని దాటావంటే
కొరివికరమేనా?
అసలే మండుతుంది, నాకేం అక్కర్లేదు, లేచిపో.
పక్కన కూర్చుంటే కాస్త తృప్తిగా తింటావు కదా.
ఏయ్ లెమ్మంటుంటే. ఏయ్, ఎందుకు తలుపు గడి పెడుతున్నా?
రోడ్డు మీద పట్టుకుని అందరి ముందు తోసిపారేసావే, చీరంతా మట్టయిపోయింది, అందుకే మారుస్తున్నా.
మార్చుకుంటున్నావా? పక్కకు పోయి మార్చుకోకూడదా?
ఏవయ్యా, నీకు నాకు అలాంటివి లేవనుకున్నాగా, నీ పాటికి నువ్వు తలంచుకుని భోంచేయకుండా నేను మార్చడం గీర్చడం నువ్వెందుకయ్యా చూడాలి?
ఎదురు చెప్తావా? వేళ చేస్తున్నావు, నిన్నేం చేస్తా?